మొన్న వీడియో ఇక్కడ ఏరియాలో వీడియో తీసినప్పుడు ఇక్కడ దీనికి బట్టలు ఆరేసేది అనడానికి ఇలా తాళ్ళు ఎక్కువ కనిపించాయి ఆ వీడియోలో. అవి ఎందుకు అని అడిగారన్నమాట. అంటే మెసేజ్లో పెట్టలేదు, వాట్సాప్లో మెసేజ్ చేశారు తెలిసిన వాళ్ళు, యూట్యూబ్ మెసేజ్ల్లో కాదు వాట్సాప్ మెసేజ్లో పెట్టారన్నమాట. అటు సైడు దానికో 4 తాళ్ళు, దీనికో 4 తాళ్ళు ఇలా ఉన్నాయి కదా. నేను ఇక్కడ వీడియో తీసినప్పుడు అది ఆ గట్టు మీద ఆకులకి, అది ఎందుకంటే నేను వాళ్ళకి సమాధానం ఇచ్చాను వాట్సాప్లో. ఇప్పుడు ఈ వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే ఇంకా చాలామందికి డౌట్ రావచ్చు కదా. కాటన్ చీరలని గంజి పెట్టి ఇలా వేస్తాను అన్నమాట నేను. ఇలా పెడితే చక్కగా ఆరిపోతాయి, మనం ఇస్త్రీ చేసుకోవచ్చు. ఇలా కడతాను. కింద మొక్కలు వేసాం కదా, ఆ మట్టి ఇసుక ఇక్కడ పడితే కింద నేయడానికి అవ్వదు, అందుకని ఇలా కడతా అనమాట. ఈ ఐడియా ఇంకెవరికైనా ఉపయోగపడవచ్చు కదా అని చెప్పి ఈ వీడియోలో కూడా ఇలా చెప్తున్నాను. ఇంతకుముందు దీని గురించి ఒక వీడియో చేశాను, పాత వీడియోల్లో ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అంటే చీరల గంజి ఏ విధంగా పెట్టుకోవచ్చు అని. ఓకేనా? ఇవే నేను మొన్న వీడియోలో దూరం నుంచి చూపించాను కదా పువ్వులు ఈ రకం అని చెప్పి. ఎంత బాగున్నాయి చూడండి. ఇది చిన్న పువ్వులు వస్తుంది అది, ఆ కోసం ఇంకోటి చూపిస్తాను. ఇంకా ఇదేమో పెంకు ముద్ద వస్తుంది. ఇది మొక్కే, ఇది కొమ్మలతో వేసాను, ఇది కొమ్మతో వేసిందే, ఇది కొమ్మతో వేసింది, ఇది ముద్ద అన్నమాట. ఇది కొమ్మతో వేసింది, ఇది పింక్ ముద్ద వస్తేమో. ఇంక ఇది నేను విత్తనం ద్వారా వేసిన పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో. ఎరుపు ముద్ద, ఎర్రని ఎరుపు ముద్ద ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కదా, ఆ చెట్టు తాలూకు విత్తనాలు అన్నమాట. ఈ రంగు వస్తాయి పువ్వులు ముద్దగాన. దాని విత్తనాలు, ఆ చెట్టుకి విత్తనాలు చాలా తక్కువ వేసిన తర్వాత ఒకసారి వచ్చాయన్నమాట. ఒకే ఒక కాయ వచ్చింది, అందులో విత్తనాలు తీసేస్తే ఒక మొక్క పుట్టింది అన్నమాట. దాని మాట ఇది. ఈ పువ్వు ఎంత అందంగా ఉంది చూడండి. మనం విత్తనాల ద్వారా వేసింది ఇలాగే వస్తాయి రెక్కే, పింక్ కానీ వైట్ కానీ ఇలా రెడ్ కానీ ఏ కలర్ అయినా అవని ఇలాగా రెక్కే వస్తుంది, ఇలా ముద్ద రాదు. ఇది మన చేత్తో వేసిన ఏ పువ్వు పూసినా ఎంత ఆనందంగా ఉంటుంది కదా. ఇది కొమ్మలతో వేసిందే కాకుండా ఒకటి ఖాళీ ఉంది, వెయ్యాలి. ఇంక ఇలా వెళ్దాం. నేను సీతాకోక చిలుకది చూపించాను కదా, ఇక్కడే ఇదిగో ఎంత బాగుంది చూడండి ఇది. ఇవన్నీ నేను 2-3 సంవత్సరాల కిందట ఇసుకలో పెట్టాను కొమ్మలు, వాటి తాలూకు ఈ మాట. ఇది అన్నీ ఒక రంగే బతికినట్టున్నాయి. ఇంకా మొగ్గలు చూడండి, ఇవి పూస్తే కానీ ఏ రంగో తెలియదు. నేను లాస్ట్ ఇయర్ కూడా కొమ్మలు ఇసుకలో పెట్టాను, అవి కూడా కొన్ని బతికాయి. నేను అవి రీపాటింగ్ చేసినప్పుడు చూపిద్దామని వాటికి వీడియో తీయలేదు. ఇదే బాగా ఎక్కువ పువ్వులు వస్తాయని చెప్తున్నాను కదా, చిన్న పువ్వులు వచ్చినా కూడా ఎక్కువ వస్తాయి, ఎంత బాగుంటాయో. ఇది మొక్క కొన్నదే. విశేషం ఏంటంటే ఇది విత్తనం ద్వారా వేసిందే. ఇదిని ఉండండి మెల్లిగా స్పీడ్గా తిప్పేస్తాను లేకపోతే. ఇదిని మొక్కలే, నేను వేసిన కొమ్మలు కాదు. కాకపోతే మన బయట ఎడీనియం మొక్కలు ఉన్నాయి చూసారా, పెద్ద కుండీలో, వాటితో పాటు కొన్నవే. అంటే చాలా సంవత్సరాలు అయ్యింది. విశేషం ఏంటంటే అలాగే ఉండిపోయి, నేను అదేంటో అలా ఉండిపోయింది, ఎదగలేదు. ఇంత చిన్న చిన్న పాటల్లో అలా వదిలేసాను అనమాట. అందుకే ఎదగలేదేమో అనుకుంటే మాకు మొక్కలే పంపించిన వాళ్ళని అడిగితే అన్నారు ఈ రకం ఇంతే స్లోగా ఎదుగుతుంది, ఆ రకం అంతే చిన్న ఆకులు వస్తాయి, పువ్వులు కూడా ఇలా వస్తాయి అని అన్నారు. బాగానే ఉన్నాయి ఇలా అనేసి ఇప్పుడు ఆ చిన్నాటిల్లో నుంచి తీసుకొచ్చి ఇట్లలో వేసాను ఇప్పుడు. హాయ్ అందరికీ, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే ఈ మొక్కల గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ మొక్కలు మాకు వాళ్ళు చెప్పిన పేరు ఏంటంటే లిసియాంతోస్, లిసంతోస్ అంటున్నారు, లిసియాంతోస్ అంటున్నారు, ఇంకా ఏనా పేరు ఉందేమో మరి నాకు తెలీదు. నర్సరీ వాళ్ళు చెప్పిన పేరు మాట ఇది. వీటిని మేము కర్ణాటక నుంచి తెచ్చాం ఈ బుట్టలతో. వీటి కాస్ట్ ఎంత పడింది, తేడానికి ఎంత అయింది, మేము వేయడానికి ఎంత అవుతుంది, సాయిల్ మిక్సింగ్ గురించి చెప్తాను కానీ టోటలీ ఎంత అయిందో నేను చెప్పలేను, ఎందుకంటే అదంతా మా రాజుగారు చూసుకుంటారు. నాకు మొక్కలు తెచ్చి ఇచ్చారు, వేసుకోండి వరకే. కాకపోతే మొక్కల గురించి ఇంకా వివరాలు కావాలి, మొక్కలు కావాలి అనుకునే వాళ్ళు నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఎలా అంటే మాకు ఆ మొక్కలు కావాలి, ఫోన్ నెంబర్ ఇవ్వండి అని అడిగితేనే నేను ఫోన్ నెంబర్ ఇస్తాను. ఈ నర్సరీ వాళ్ళకి ఆన్లైన్ సౌకర్యం లేదు, అందుకని చెప్పి అమిత్ నాకు ఒక నెంబర్ ఇచ్చారు. ఒక అమ్మాయిది, తెలంగాణ అంట వాళ్ళది, హైదరాబాద్లో ఉంటారు. ఆ అమ్మాయికి నర్సరీ ఉందంట. ఆ అమ్మాయి మొక్కలను ఆన్లైన్లో, ఈ మొక్కలని కాదు చాలా రకాల మొక్కలు ఉంటాయంట, నేను బుక్ చేసుకోవాలి, నాకు కమేలియా మొక్కలు కావాలన్నమాట, అమ్మాయి దగ్గర బుక్ చేసుకుంటాను. ఈ మొక్కలు కావాలనుకునేవారు అడగండి, నేను ఆ అమ్మాయి నెంబర్ ఇస్తాను, చక్కగా ఆన్లైన్లో తెప్పించుకోండి. నేను నర్సరీకి వెళ్ళినప్పుడు నేను వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, చిన్న ఈ కొంచెం పెరిగాయి, ఇంకా చిన్న మొక్క, ఈ సైజు మొక్క 50 రూపాయలు చెప్పారు.
ఇంత కొంచెం పువ్వులు పూసే స్టేజ్ వచ్చేసరికి 100 రూపాయలు చెప్పారు. ఇంకా కొంచెం గుబురుగా పెరిగింది, 150, 200 అలా ఉన్నాయన్నమాట. రేట్లు ఉన్నాయి ఒక మొక్కను బట్టి. ఈ అమెజాన్లో విత్తనాలు దొరుకుతాయట. విత్తనాల ద్వారా ఎలా వేసుకోవాలో నాకైతే తెలీదు. ఇవి నేను అమిత్ వాళ్ళ ఛానల్లో చూసి ఇవి ఆ నర్సరీ అడ్రస్ అడిగి మేము కర్ణాటక వెళ్ళినప్పుడు ఆ నర్సరీకి వెళ్ళి డైరెక్ట్గా మేము బాక్స్లో ప్యాక్ చేసుకొని ఫ్లైట్లో తెచ్చేసుకున్నాం. కొరియర్లో వేయలేదు. పుట్టగానే ఫ్లైట్ ఎక్కేసాయి బుజ్జి తల్లులు. చూడండి చక్కగా ఫ్లైట్ ఎక్కి వచ్చాయి. మరి పువ్వులు ఎలా పూస్తాయో చూద్దాం. పాపం వీటికి వెదర్ కండిషన్ కూల్గా ఉండాలంట, మనకంతా హాట్ హాట్ కదా. చూద్దాం, ప్రయత్నం అయితే చేసాం, బాగా వస్తే ఇంకా తెచ్చేసుకోవచ్చు. ఇంక ఈరోజు వీడియోలో ఇంకో విశేషం అయితే ఉంది. ఇది ఏంటో చెప్పే ముందు ఒక మాట చెప్పాలి. అదేంటంటే మనం ఎక్స్పోర్ట్ చేయకుండా, నాకు ఇంగ్లీషు పదాలు సరిగ్గా పలకలేను, అందులో ఏమైనా తప్పులు ఉంటే ఏమనుకోవద్దు. అంటే ఏమంటారు తెలుగులో, మనం అనుకోకుండా ఏదైనా మంచి సంఘటన జరిగిందనుకోండి, సర్ప్రైజ్ కింద, ఇంకా అది అందులో ఉన్న ఆనందాన్ని మనం మాటల్లో చెప్పలేం కదా. అది అలా జరిగింది ఒకటి. ఏంటంటే నేను ఒక వీడియోలో పెట్టాను కదా, డాక్టర్ విద్యావతి గారు ఇంగ్లాండ్ నుంచి వచ్చారు అని. విద్యావతి గారు నాకు విత్తనాలు అయితే పంపించారు. ఇదే నాకు గిఫ్ట్ అనుకోవచ్చు, గ్రాండ్ సర్ప్రైజ్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఎందుకంటే మొక్కలు పిచ్చిదాన్ని కాబట్టి నాకు ఇష్టమైన గిఫ్ట్ మాట. ఇందులో ఏ విత్తనాలు ఉన్నాయంటే రన్నింగ్ బీన్స్, ఒక రకం పువ్వులు పూసేది, పక్కనే వేస్తాను చూడండి పువ్వులు విత్తనాలు, ఈ గులాబీ మొక్కల విత్తనాలు, 3 రకాలు పంపించారు. ఇవైతే రన్నింగ్ బీన్స్. ఇవి కూడా ఆన్లైన్లో దొరుకుతున్నాయని చెప్పారు వారు. వాళ్ళ దేశంలో బాగా కాస్తాయట. వీటిని నేను ఈరోజు వేసేద్దాం అనుకుంటున్నాను. ఇది చాలా సంతోషకరమైన విషయమే కదా. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సర్ప్రైజ్గా పంపించారన్నమాట. అంతా గుర్తుపెట్టుకొని నాకు ఈ మొక్కలు ఇష్టమని విత్తనాలు పంపించారు కదా, ఎంత మంచివాళ్ళు కదా. నాకు అందుకే ఆ విద్యావతి గారు అంటే చాలా ఇష్టం. ప్యూర్ హార్ట్ మాట, నాలాగే ఇంకే కల్మషం ఉండదు, ఏముందో అది ఓపెన్గా మాట్లాడేస్తారు. ఆవిడ వీడియోలు చూడండి, విద్యావతి తోటలు పాటలు మాటలు అనే ఛానల్ చూడండి, ఎంత బాగా మాట్లాడతారో. డాక్టర్ అయ్యి ఉండి ఆ దేశంలో ఉండు ఎన్నో సంవత్సరాల నుంచి చక్కనైన తెలుగులో మాట్లాడతారు. ఆవిడ మన గార్డెన్ చూడడానికి ప్రత్యేకంగా వచ్చారు పాపం. ఆ రోజు నేనేమీ గిఫ్ట్ ఇవ్వలేకపోయాను అనుకోకుండా కలవడాన్ని, కానీ నాకు మాత్రం మంచి గిఫ్ట్ పంపించారు. ఈ వీడియో ద్వారా నేను మిత్రమా విద్యావతి గారు మీకు చాలా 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 కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు.
ఇంత అభిమానంగా నాకు నచ్చిన గిఫ్ట్ పంపించినందుకు. నేను ఆశించిన ఈ గిఫ్ట్ మాట అది. అందుకు ఎంత ఆనందం. మనం కొరియర్లో తెప్పించుకున్నప్పుడు లేకపోతే మనం అడిగిన తర్వాత వాళ్ళు ఇచ్చినప్పుడు ఇంత ఆనందం ఉండదు. ఓకే అడిగాము, వచ్చేయి, ఇచ్చారు, వేసుకున్నాం అన్నట్టు ఉంటుంది. అది తెలియకంట అడగకంట తెలియకంట గిఫ్ట్ లాగా వచ్చింది కదా, అందుకు ఇంత హ్యాపీ. ఇంక వీటిని జాగ్రత్తగా పెంచేసుకుందాం. ఇంకా నేను వీటిని ఎక్కడ వేసానో ఎలా వేసానో మీకు చూపిస్తాను, చూసేయండి.
ముందుగా ఇక్కడ మనకు కుండీలు ఉండేవి కదా, ఫస్ట్ కెలోడియం వేసాను, తర్వాత ఏవో వేసాను, క్రోటన్స్లు వేసాను, తీసేసాను మొత్తం. ఈ లైను ఈ లైను అంతా పట్టుకెళ్ళిపోయాను. ఎక్కడ పట్టుకెళ్ళిపోయానో మీకు మళ్ళీ చూపిస్తాను. అట్లైన్ చూపించాను కదా, ఇప్పుడు ఇట్లైన్ అనమాట. ఇవన్నీ ఖాళీ చేసి ఆ క్రోటన్స్ మొక్కలన్నీ తీసుకెళ్ళి గ్రో బ్యాగ్స్లో వేసేసాను. ఎందుకు ఇలా ఖాళీ చేశానో ఏం చేస్తున్నానో మీకు చూపిస్తాను. ఇది మొక్క బాగుంది, మా బ్రదర్ గిఫ్ట్గా ఇచ్చారని చెప్పి ఇది తీయలేదు. ఇది ఒక్కటే ఇక్కడ ఉంచేసి మిగతా అన్ని పట్టుకెళ్ళి ఇలా పెట్టామన్నమాట. మొత్తం అది బురద బురద అయిపోయి మట్టి అంతా తీశారు, తీసి పోగు పెట్టారు. అందులో సాయిల్ మిక్సింగ్ కలిపారు అన్నమాట. మొత్తం ఈ కోకోపీట్ అన్నీ వేసి ఏమేమి వేసారు ఈ మొత్తం అంతా ఇలా వేసారు. వేసి మొత్తం కలిపారు, బాగా కలిపి కుండీలకి ఎత్తారన్నమాట. మిగిలిన వాటికి ఎత్తిగా మిగిలిన కంపోస్ట్ నేను ఇలా డ్రమ్ముకేసి ఉంచుకున్నాను కలిపించి. ఎప్పుడు ఇలా కలిపించి ఉంచుతాను అనమాట మొక్కలకి. ఏమేస్తున్నారు ఏమేస్తున్నారు అని అంటున్నారు కదా, కెలోడియం మొక్కలకి వీటికి చాలా రకాల మొక్కలకైతే నేను డ్రాగన్ ఫ్రూట్కి స్నేక్ ప్లాంట్కే వేరే వేస్తాను, లోటస్కి. అందులో ఎర్రమట్టి కలుపుతాం, ఇందులో నల్లమట్టి కలుపుతాం, అంతే తేడా. ఇప్పుడు నేను చూడండి సాయిల్ చూపిస్తున్నాను ఎంత బాగుందో. ఇవన్నీ ఇలా కలిపి పెట్టుకుంటే చూడండి ఎంత బాగుందో. ఇలా కలిపి మనం పెట్టుకున్నాం అనుకోండి, ఫస్ట్ టైం కొత్తగా గార్డెన్ చేసిన వాళ్ళకి కొంచెం భయం వేస్తుంది, కానీ ఇలా కలిపి పెట్టుకుంటే ఇంకా మీకే అలవాటు అయిపోతుంది. మా దగ్గర ఆవు పెంట గొర్రె గెత్తం ఉంది కాబట్టి వేసాము. మీ దగ్గర మీకు అందుబాటులో అవి లేవనుకోండి, మీరు వంటింటి వ్యర్థాలతోటి కంపోస్ట్ తయారు చేసి కంపోస్టు, వేపిండి, ఇసుక ఇల్లు కడతారు కదా అది, కంపోస్టు, మంచి మట్టి, ఇవన్నీ ఇలా కలుపుకున్నారనుకోండి. నేను మీకు బండ గుర్తుగా ఉంటుందని ఇలా ముగ్గేసి చూపిస్తున్నాను. అంతలోకి ఎవరో పిలుస్తున్నారు, నేను పూర్తిగా చెప్పలేకపోయాను, మళ్ళీ ఇప్పుడు చెప్తాను చూడండి. నేను కలిపింది ఇందులో ఏంటంటే వేపపిండి, ఇసుక నేను చెప్తాను ఇప్పుడు కరెక్ట్గా చెప్తాను చూడండి. వేపపిండి 1 లేదా 2, కోకోపీట్ 3 లేదా 4, ఇసుక ఏటి ఇసుక 3 లేక 4, ఆవు పెంట 4 లేక 5, లేకపోతే ఏదైనా మీ దగ్గర ఉన్న కంపోస్టు, ఇవన్నీ ఎంతో అంత అంత మట్టి. నేను ఇవన్నీ కొలతలు చెప్తున్నాను, పక్కన వేస్తాను చూడండి. 10 నేను చెప్పిన కొలతలకి 10, ఈ 3 ఎక్స్ట్రా పెట్టాను కదా, అదేమొచ్చి గొర్రె గెత్తం వేసాను ఎక్స్ట్రా. అది మీ దగ్గర లేకపోతే మీరు ఇంకేదైనా వేసుకోవచ్చు. పక్కన పేపర్ మీద చూపిస్తున్నాను చూడండి.
మళ్ళీ చెప్తున్నాను, మనం ఏ డొక్కుతో కొలుస్తామో ఆ డొక్కుతో కొలుచుకోండి. 1 లేదా 2 వేపపిండి, కోకోపీట్ 3 లేక 4, ఇసుక ఏటిసుక 3 లేక 4, ఆవు పెంట 4 లేక 5, అది లేకపోతే ఏదైనా కంపోస్టు, 10 మట్టి. ఇగో ఈ మొక్కలు పాతడానికే ఈ మొక్కలు ఇలాగా బుట్టలతో తెచ్చాం కదా, ఈ బుట్టల్లోంచి తీసేసి కుండీల్లో పాతా అనమాట. వచ్చిన తర్వాత నీడలో పెట్టి 3 రోజులు మట్టి సెట్ చేసి నీడలో పెట్టి వాటర్ పోసి 3 రోజులు ఇలా ఉంచిన తర్వాత ఇప్పుడు వీటిల్లో డైరెక్ట్గా వేసేసాను. వేసేసిన తర్వాత ఆ కప్పులు పాడేయడం ఎందుకని చెప్పి ఉంచాను. వేసిన తర్వాత ఇంకా మొక్కలు మిగిలాయి. అవి కూడా బయట పాతే బాతులు తినేస్తాయని చెప్పి మళ్ళీ బ్లాక్ టబ్బులు తెప్పించారు. బ్లాక్ టబ్బులు తెప్పించి మళ్ళీ మనం కలుపుకున్న కంపోస్ట్ ఎలాగా ఉంది కాబట్టి మళ్ళీ వాటికి సాయిల్ ఎత్తేసి మళ్ళీ అవి కూడా ఇక్కడే పెట్టి మొక్కలు వేసేసాం. ఇంకా ఈ బుజ్జి బుజ్జి టబ్బులు ఉన్నాయి చూసారా, ఈ లైన్ అంతా ఇక్కడ తులసి మొక్క పెట్టాను మధ్యలో. ఈ తులసి మొక్క పెట్టిన <laughs> దాంట్లో మన వర్షాలకి పెద్దది ఎక్కువ ఉండేది గుబురుగా తులసి మొక్క పాడైంది, ఇదే మిగిలింది. పక్కనేమో మెంతి తులసి అలాగే ఏవేవో పెట్టాను. ఈ లైన్ అంతా అవి పెట్టేశాను. ఇక్కడేమొచ్చి జీజీ ప్లాంట్లో తీయలేదు, చాలా బాగున్నాయని. ఇవి ఉండగానే వేరే బ్లాక్ టబ్బుల్లో పూల మొక్కలు పెట్టుకోవచ్చులే అని చెప్పి ఇంక ఇలా ఉంచేసాను. కార్నర్కి పెట్టేసి, కార్నర్కి కాదు గోడంచుకు పెట్టేసి ఉంచేసాను, కొంచెం ప్లేస్ ఉండేలాగా. ఈ ప్లేస్లో మనం మొక్కలు పెట్టుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా ఈ పక్క అంతా అన్నమాట. ఇంక ఇటు సైడ్ కూడా పెట్టించాను. మట్టి ఎత్తించి పట్టించేసి మొక్కలు వేసాం, అన్నిటిలో వేసాం అన్నమాట. ఇంక ఈ పెరిగి పెద్దయ్యి పువ్వులు పూయడం మిగిలింది మనకి. చూస్తున్నారు కదా, నేను సాయిల్ మిక్సింగ్ మళ్ళీ చెప్తాను వినండి. వేపపిండి 1 లేదా 2 డొక్కులు, కోకోపీట్ 3 డొక్కులు కానీ 4 డొక్కులు కానీ, ఇసుక ఏటిసుక 3 డొక్కులు కానీ 4 డొక్కులు కానీ, ఆవు పెంట 4 లేక 5. ఒకవేళ అది లేకపోతే ఏదైనా కంపోస్ట్, 10 వంతులు మట్టి. ఓకేనా? నన్ను కంపోస్ట్ అడిగారు కదా, కలిపినప్పుడు చూపిద్దాం అనుకున్నాను, అక్కడ నాకు అవ్వలేదు, వీడియో తీయడానికి అవ్వలేదు అన్నమాట. అందుకని ఇలా చెబుతున్నాను. మీకు గుర్తుంటుంది కదా, 3 సార్లు 4 సార్లు చెప్పాను, పేపర్ మీద కూడా చూపించాను కదా. ఓకే, చూశారు కదా. ఇప్పుడు చిన్న క్లిప్ కూడా యాడ్ చేస్తాను, వీడియో గుర్తుంటుంది. ఎందుకంటే నాలాగా నేను ఫస్ట్లో తెలియనప్పుడు అలాగే కంగారు పడేదాన్ని. ఏం కలిపితే ఎన్నో తగలపెట్టిన తర్వాత మొక్కలు అప్పుడు తెలిసింది ఎలా కలపాలో అనేది. ఫస్ట్లో ఓన్లీ మట్టిలో వేసేసేదాన్ని, ఎర్ర మట్టిలో. అది గట్టిగా రాయిలాగా అయిపోయేది. నీ వాటర్ పోస్తే కిందకి వెళ్ళేది కాదు, బురద బురద అయిపోయేది. ఎన్నో మొక్కలు బండ మొక్కలు బతికేసేవి, సున్నితమైన మొక్కలు చనిపోతుండేది. నాకు తెలియక అడినియం మొక్కల్ని బురద మట్టిలో వేసేసి రోజు వాటర్ వేస్తే కుళ్ళిపోతుండేది. అది ఎన్నో సంవత్సరాలు అయ్యాక నాకు అలవాటు అయింది అన్నమాట మొక్కలు పెంచడం. కొత్త వాళ్ళకి భయం వేస్తుంది కదా, అందుకనే పదే పదే చెప్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, మొక్కలు సిమెంట్ కుండీల్లో పాతగా ఇంకా మిగిలాయి. మళ్ళీ ఈ బ్లాక్ టబ్బులు తెచ్చి వీటికి హోల్ పెట్టి ఆ మిగిలిన సాయిల్ మిక్సింగ్ కూడా వీటికి కూడా ఎత్తేసి ఇలా మిగిలిన మొక్కలు పాతేసి ఇప్పుడు ఆ కనిపిస్తున్న బుజ్జి బుజ్జి మొక్కలతో చిన్న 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 వైట్ కలర్ బొట్లు కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్నవి, వాటిల్లో మీకు చూపించాను కదా విద్యావతి గారు విత్తనాలు పంపించారని, అవి పూల మొక్కలన్నీ విత్తనాలన్నీ ఇట్లా వేసాను అనమాట. ఎందుకంటే నాకు గుర్తుండదు, కుండీలో వేసాం అనుకోండి డైరెక్ట్గా ఏ కుండీలో వేసానో గుర్తుండదు, గొప్పులు తవ్వించేస్తుంటాను మా గడ్డి పుట్టినప్పుడల్లా. అందుకని ఇలా వేయించాను అనమాట. చూడండి మెంతి తులసి ఎంత బాగా వచ్చిందో. ఈ ఇరిగిపోయిన లిసన్తో కొమ్మలన్నీ ఇక్కడ మళ్ళీ వేరే బుట్ట పెట్టి అందులో పాతని ఒకవేళ బతుకుతాయేమో చూద్దామని. ఇటు సైడ్ ఏమో పూల మొక్కల విత్తనాలుని గులాబీ విత్తనాలు పాతి ఇందులో ఈ టబ్బుల్లో వేసాను, చిన్న చిన్న బుజ్జి బుజ్జి టబ్బుల్లో వేసేసి ఇక్కడే ఉంచాను అనమాట. వీటికి నీళ్ళు పోసినప్పుడు వాటికి కూడా పోయొచ్చు. ఈ లైన్ అంతా చూసారా, ఇంకా పువ్వులు పూస్తే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. మన ఛానల్లో కొత్తగా జాయిన్ అయ్యి చూసేవారికి ఇవి తెలియదు కదా, నేను తయారు చేసిన వుడ్తో తయారు చేసిన ఈ గొల్లబామలు బొమ్మలు <laughs> వీటి దగ్గర ఎన్ని మొక్కలు మారాయో కదా ఇప్పటికి. ఇప్పుడు లాస్ట్లో ఇవి పెట్టాను. ఈ ఏమంటారు పేరు మర్చిపోయింది చూసారా, ఈ మొక్కల్ని నూతి మీద ఎక్కించాను అనమాట. ఇప్పుడు దాకా గుర్తుంది, ఇప్పుడు మర్చిపోయిన వాటి పేరు. పువ్వులు వచ్చే లాస్ట్ టైం అవి మాట. ఇంకా ఈ జేడు మొక్క జేడు మొక్క ఫోన్ బొమ్మలు వేసాను అన్నాను కదా, ఇదిగో చూసారు ఎలా వచ్చిందో. ఉండండి మళ్ళీ అది ఫేక్ అనుకుంటారు, దానికొమ్మ ఇటు వచ్చిందేమో అని ఇది విడిగానే చూపిస్తున్నాను. అందుకే ఫోన్ బొమ్మలు వేసాను చూడండి ఎంత బాగా బతికేసిందో. ఈ రేడియోలో కూడా బతికేసే చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఆ మొక్కల పేరు ఆర్కిడ్స్. ఆర్కిడ్స్ లాస్ట్ ఇయర్ చాలా బాగా పూసాయి కదా, ఇవి మళ్ళీ ఇప్పుడు చిగుర్లు వస్తున్నాయి. నూతుగట్టు మీద పెట్టిన ఈ మాట. ఇక్కడ ఈ మొక్కలు ఇలా ఉండగానే అవి తీయలేదు, సిమెంట్ కుండీలో తీయకుండానే అవి ఎలా ఉంచేసి ఈ లైను మళ్ళీ బ్లాక్ టబ్బుల్లో పెట్టాను. రెండు లైన్లు ఉంటే బాగుంటాయని. నాకు ఆ మొక్కలంటే ఇష్టం అన్నమాట. జీజీ ప్లాంట్స్, ఒక పక్క గ్రీన్ ఒక పక్క బ్లాక్.
చూస్తున్నారా ఇంకా ఈ సైకిల్ చూడండి ఎంత బాగుందో. ఇలా నాకు ఇదొక స్వీట్ మెమరీ మాట ఈ సైకిల్. అందుకని ఈ సైకిల్ ఇలా పెట్టి డెకరేషన్ చేసుకున్నాను. ఇంకా కళ్ళెదురుగుంటానే ఉంటుంది. ఇక్కడ బయట తిరిగినంతసేపు దీనికాస్త చూస్తూనే ఉంటాను. ఇవి సమ్మర్ హాలిడేస్లో పిల్లల కోసమని ఒక వీడియో పెట్టాను చాలా రోజుల కిందట.
ఇలాగ అట్ట ముక్కతో కట్ చేసి బాతుల్లాగా పెయింట్ వేసాను. ఆ టెడ్డీ బేర్లు ఇవి ఇలా పిల్లలు సమ్మర్ హాలిడేస్లో ఏమైనా తయారు చేయడం నేర్చుకుంటే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో మట్టితోటి కానీ అట్టతోటి కానీ ఇలా ఏవైనా చేపిస్తే పిల్లల చేత వాళ్ళకి నచ్చుతుంది, బాగుంటుంది అనే ఉద్దేశంతో అలా చేశాను అన్నమాట. నేనే చేశాను. భలే ఉన్నాయి, ఇంకా బాగా చేయొచ్చు అనుకోండి. ఇంక ఇక్కడ ఈ మొక్క పేరు ఏదో చెప్పారు, కానీ మన ఇక్కడ మా వెదర్ కండిషన్కి ఇది అంతలా రాలేదు, చాలా దుబ్బుగా ఉండేది, ఇలా సన్నగా అయిపోయింది. ఎంత బాగుందో. ఇంక ఇక్కడ చిన్న స్నేక్ ప్లాంట్, చిన్న రకం, పొట్టి రకం. ఇంక ఇది ఒక కొబ్బరి చెట్టు లాంటిది పెట్టాలని అనిపించింది ఇక్కడ ఈ సైకిల్ దగ్గర. ఇది కొబ్బరి చెట్టులా ఉంది కాబట్టి ఇది పెట్టాను. ఇంకా చూసారు కదా. ఇంక ఈ ముందు బాక్స్లోనేమో సకలెంట్ పెట్టాను చూడండి, ఎంత అందంగా వచ్చిందో ఈ సకలెంట్. ఇది చాలామంది పట్టుకెళ్తున్నారు నా దగ్గర, కానీ నీళ్లు పోసి చంపేస్తున్నారు. దీనికి నీళ్లు పోయకూడదు అన్నమాట. ఇది టోటల్ ఈ సైకిల్. ఇంకా ఇక్కడ ఈ బాక్స్లో నేను ఇంతకుముందు వేరే మొక్క వేసాను కదా, ఇప్పుడు అది తీసేసి బ్రోకెన్ హార్ట్ వేసాను. ఈ ఒక ఇనుప చువ్వు ఇలా పెట్టాను అనమాట. దీనికి అల్లేద్దామని ఒక ఆలోచన. వేసి ఎన్ని రోజులు అవ్వలేదు. ఈ కాండానికి చిగురు వస్తే తొందరగా అల్లించేయచ్చు, లేదంటే కింద నుంచి పెరగాలి. ఇంకా లైను అటుపక్క లైన్ అంతా అయిపోయింది కదా, ఇంక ఇటుపక్క లైను ఈ మొక్కలు చూడండి, ఇవన్నీ ఇలా వేసాను అనమాట. అటుపక్క టబ్బుల్లో పూల మొక్కలు వేసాను కదా, ఇటుపక్క ఈ చిన్న ఇవి చిన్న చెప్పింది ఇగో ఈ బుజ్జివి, వీటిల్లో రన్నింగ్ బీన్స్ ఇచ్చారు కదా విద్యావతి గారు, అవి వేసాను అనమాట. ఈ లైన్ అంతా ఇదే చూసారు కదా. పాత్ర అయితే అయిపోయింది, పాతేసి నీళ్ళు పోసి అన్నీ అయిపోయింది. ఇంక పెరిగేసి పెద్ద అయిపోయి పువ్వులు పూసేయడమే మిగిలింది. ఇది ఈరోజు మన వీడియో. ఇకపోతే ఈ కెలోడియం మొక్కలు బుట్టల కింద స్టాండ్లు పెడితే ఇందులో ఉన్న వాటర్ ఇందులో దిగిపోతుంది అని లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా, నేను స్టాండ్లు పెట్టానని. ఇదిగో దగ్గర నుంచి చూపించమన్నారు. ఇగో ఇవే పూర్వం డైనింగ్ టేబుల్ పెట్టుకునేవాళ్ళం కదా స్టీల్వి, అవి మాట. ఈ ఇంట్లో ట్రేలు ఉంటే ట్రేల్లో పెట్టి స్టాండ్ మీద మొక్కలు పెట్టాను. ఇక్కడ బ్రహ్మకమలం పెట్టాను కదా అప్పుడు, ఇప్పుడు తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాను గార్డెన్లో, అందుకే ప్లేట్లు ఖాళీ ఉన్నాయి.
ఇక్కడ కూడా ఇలాంటి మొక్కలు పెట్టేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఈ ట్రేల్లో పట్టాయి కానీ ఆ స్టాండ్లో ఈ బ్లాక్ ప్లేట్లో పట్టలేదు అన్నమాట. లేక పట్టుంటే ఈ చివరి గోడ మీద ఉన్న వాటిలన్నిటికీ పెట్టియచ్చు. ఎందుకంటే ఇలాంటి స్టాండ్లు బోల్డ్ ఉన్నాయి. అప్పుడు నేను టెర్రస్ గార్డెన్ చేసినప్పుడు కుండీలు అన్ని కుండీల కింద ఇవి పెట్టాను అనమాట. ఎత్తుగా పెట్టకుండా కింద నేలకే ఇది పెట్టాను అనమాట, నీరు కిందకి వెళ్ళిపోవడానికి. ఇలా ప్లేట్లో పెట్టి ఈ స్టాండ్ మీద పెట్టాను. టెర్రస్ పాడవకుండా ఉంటుంది, నీరు కూడా కిందకి వెళ్ళకుండా ఉంటుందని. ఇప్పుడు ప్లేట్లో స్టాండ్ పెట్టాం కదా, అప్పుడు స్టాండ్ మీద ప్లేట్ పెట్టాను అనమాట. టెర్రస్ మీద పెట్టాను కొన్నాళ్ళు గార్డెను, అప్పుడు కొన్నాం, అవి ఉన్నాయి. వీటికి పెడదామని చూస్తే ప్లేట్లో అది పట్టలేదు. ఓకే, ఇది ఈరోజు మన వీడియో.
ఓకేనా? ఈరోజు ఈ వీడియో నచ్చిందా మీకు? చూడండి ఈ మొక్కలు ఎలా ఎక్కడ పాతాను కదా, చూపించాను కదా. ఇది ఈరోజు ఈ మొక్కల స్టోరీ. ఈ బాగా పెద్దయ్యి పూసేస్తే చాలా హ్యాపీ. టెంకీసు ఇప్పుడు జినియాస్ అంటున్నారు, హైబ్రిడ్ చిన్న చిన్నవి వచ్చాయి కదా. పూర్వం నా చిన్నప్పుడు టెంకీస్ అనేవారు, ఇంతంత ఇవి చెట్లు, చెట్ల నిండా ముద్ద గుత్తు గుత్తులు పూసేవి. అవి కూడా మా తల్లిగారు కర్ణాటక నుంచే తెప్పించారు ఆ విత్తనాలు. ఇంచుమించుగా 8-9 రంగులు ఉండేవన్నమాట. అవి మళ్ళీ పువ్వులు కట్ చేసి, ఎండిపోయిన పువ్వులు కట్ చేసి వేస్తే మళ్ళీ వచ్చేసేవి. నెక్స్ట్ ఇయర్కి పువ్వులు దాసి మళ్ళీ వేసేవారు. కానీ ఆ రకం ఇప్పుడు దొరకట్లేదు, ఒరిజినల్ రకం. నాకు అవి సరదా ఉండిపోయి మాట. లాస్ట్ ఇయర్ ఇవంతా జినియాస్ వేసాను. మాకు ఇక్కడ ఎందుకో జినియాస్ వేసినా టెంకీస్ వేసినా పురుగు వచ్చేస్తుంది ఎందుకో. అలాగే అంతంత అవుతాయి అనుకుంటున్నాను ఈ మొక్కలు. చూద్దాం, బాగా వచ్చి పువ్వులు పూసేస్తే చాలా హ్యాపీ. మన దగ్గర బాగా బతికి పువ్వులు పూస్తే అప్పుడు మళ్ళీ మీరు ఎవరైనా తెచ్చుకొని వేసుకుందరు కానీ, ఎందుకంటే మన వెదర్ కండిషన్కి బతుకుతున్నాయా లేదో తెలిసిపోతుంది. ఎక్కువ ఖరీదు పెట్టి అంత దూరం నుంచి తెప్పించుకున్నాక బాగా రాకపోతే బాధ కదా. అందుకే నేను ఎలాగో ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నాను. ఇది ఫలితం చూసుకొని మీరు తెచ్చుకుందరు కానీ. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.